5వ తారీఖున జరగబోయే నిరుద్యోగుల సింహగర్జనకి యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగులందరూ కూడా కదలి రావాలని చెప్పేసి మేము ఈ యొక్క సందర్భంగా ఇంతమంది నిరుద్యోగుల తరపున మేము మీకు పిలిపిస్తా ఉన్నాం. రాకపోతే మోసపోయి గోసపోయేది నువ్వే, ఇంకా మోసపోవద్దని చెప్పి చెప్పడమే ఈ యొక్క ధర్నా యొక్క ముఖ్య కాన్సెప్ట్. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క నిరుద్యోగులందరూ కూడా మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. సోషల్ మీడియాలో మనకు తక్కువ టైం ఉంది కాబట్టి మేము ప్రతి study hall తిరిగి చెప్పాలంటే టైం తక్కువ ఉంది కాబట్టి ఆ 5th December నిరుద్యోగుల సింహగర్జన అనే యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వి మీరు అందరూ మీ యొక్క ఫ్రెండ్స్ అందరినీ యాడ్ చేసి మేము రోజు చేసే యొక్క కార్యక్రమాన్ని చూస్తూ మీరు ఇన్స్పైర్ అయ్యి డిసెంబర్ 4వ తారీఖు వరకు సోషల్ మీడియాలో సపోర్ట్ చేస్తూ డిసెంబర్ 5వ తారీఖున మీరందరూ కూడా ఎంత పనులున్నా కూడా అన్ని పక్కన పెట్టి ఆ రోజు వచ్చి లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ముందు ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఎలక్షన్స్ కనుక పోతే మాత్రం కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి హెచ్చరించాలని చెప్పేసి నిరుద్యోగ యువతను నేను కోరుతూ, అలాగే ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, నోటిఫికేషన్ విడుదల చేయకుండా మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ కనుక పోతే మాత్రం మీకు పుట్టగతులు ఉండవు అన్న ఒక హెచ్చరికను కూడా మేము ఇవ్వబోతున్నాం. కాబట్టి సో ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేసి మాకు నోటిఫికేషన్ కావాలన్న ఆకాంక్షను ప్రతి ఒక్క నిరుద్యోగి తెలపాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క నిరుద్యోగి కోరుకుంటా ఉన్నాను. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, జియో నెంబర్ 46 వెంటనే, జియో నెంబర్ 46 వెంటనే, జియో నెంబర్ 29 వెంటనే, జియో నెంబర్ 29 వెంటనే, మెగా డిఎస్సి వెంటనే, మెగా డిఎస్సి వెంటనే, పవర్ సెక్టార్ నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టార్ నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టార్ నోటిఫికేషన్ వెంటనే, జేఎల్ నోటిఫికేషన్ వెంటనే, ఎఫ్ఆర్ఓ నోటిఫికేషన్ వెంటనే, జేఎల్డిఎల్ నోటిఫికేషన్ వెంటనే. జై తెలంగాణ. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని, విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. పోస్టులు చేయండి. అభినందనలు.